ఈ 2-3 రోజుల నుంచి జరుగుతున్న పరిణామాలు చూస్తున్నాం మనం. దాదాపు లగచర్ల రైతుల దగ్గరికి అధికారులు పోయిండ్రని చెప్పేసి, అధికారుల మీదకి వాళ్ళు తిరుగుబాట్లు ఏవనెత్తిర్రని చెప్పేసి లగచర్ల రైతులకు అది మీరే వాదించిండ్రు, పాపం వాళ్ళకు న్యాయం జరిగేటట్టు మీరే చేసిండ్రు, వాళ్ళ గుండెలలో మీరు ఎప్పుడు నిలిచిపోతారు అది తెలుసు అందరికీ అన్న. అయితే ఇప్పుడు ఈ లగచర్ల రైతులకు బేడీలేసిండ్రు. నిన్న ఇథనాల్ పరిశ్రమ గురించి కొంతమంది రైతులకు నిన్న బేడీలేసిండ్రు. ఇలా జూబ్లీ హిల్స్ కార్పొరేటర్ అక్కడ ఆఫీస్కి వెళ్ళి ఆ ఆఫీసర్ మీద దాడికి యత్నించిండ్రన్న. అంటే ఇక్కడ క్లియర్ కట్ గా ఒక advocate గా మిమ్మల్ని అడుగుతున్నా నేను, ఇక్కడ న్యాయస్థానాలు అనేది చట్టాలు అనేటివి పేదలకు ఒకలాగా పెద్దలకు ఒకలాగా వ్యవహరిస్తున్నట్లు ఉన్నదేమో అనిపిస్తున్నది నాకు. అంటే ఈ కార్పొరేటర్ కూడా బేడీలేసి ఎందుకు తీసుకపోలేరు అనేది నా ప్రశ్న. ఏం చెప్తారన్న దీనికి?
అంటే ఇక్కడ క్లియర్గా రేఖ, చట్ట పరిధిలో నిజంగా చట్టం వీటిని అన్నింటిని గమనిస్తుంటుంది. మీరు అన్నట్టు లగచర్ల ఇష్యూలో రైతులకు బేడీలు వేసినప్పుడు ఆ సంబంధించిన జైలుకి సంబంధించిన అధికారులను సస్పెండ్ చేయడం జరిగింది, పోలీస్ అధికారులను కూడా సస్పెండ్ చేయడం జరిగింది. మీరు అన్నట్టు నిన్న ఇథనాల్కి సంబంధించిన అరెస్ట్ చేసినప్పుడు ఆ కన్సెంట్ డిపార్ట్మెంట్ పోలీస్ అధికారులు ఎవరైతే బాధ్యులు వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరిగింది. నిజంగా భారతదేశం ఈ రోజు కొంత ధైర్యంగా ఉందంటే because of న్యాయస్థానాల మీద ఉన్నటువంటి గౌరవం ఈ విధంగా. కానీ మీరు అన్నట్టు ఇలాంటి వాళ్ళను కూడా అంటే బేడీలు వేయమని ఎక్కడ కూడా చట్టం చెప్పదు. నిజంగా ఆయన క్రిమినల్ అఫెండర్ అంటే హబిచువల్ అఫెండర్ అయితే మాత్రమే, అంటే చట్ట పరిధిలో ఆయన తప్పించుకొని తిరుగుతాడు, తప్పించుకొని పోతాడు అనే కోణంలో ఆ కేసు క్రైమ్స్ ఉన్నప్పుడు మాత్రమే బేడీలు వేసుకునే తీసుకెళ్లే రైట్ కన్సెంట్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లకు కావచ్చు, పోలీసులకు కానీ ఉంటుంది. కానీ ఇలాంటి విషయాలలో బేడీలు వేసి తీసుకెళ్లాల్సిన అంత క్రైమ్స్ ఇవి కానప్పటికీ తీసుకెళ్లడం మాత్రం తప్పు. కోర్టులు చాలా సందర్భాల్లో ఈ విషయంలో మొట్టికాయలు వేస్తుంది, లీగల్గా వాళ్ళను సస్పెండ్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి.
అంటే వాళ్ళకు రైతులకు ఏ విధంగానైతే శిక్షించిండ్రు అంటే తప్పు లేనప్పుడు, మరి ఇట్లాంటి వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలి కదా అన్న.
100% తీసుకుంటుంది. ఒకవేళ కంప్లైంట్స్ ఇచ్చి ఉంటే మన దాని మీద సీరియస్ లీగల్ యాక్షన్ తీసుకుంటే మాత్రం అలాంటి కార్పొరేటర్ మీద కూడా యాక్షన్ తీసుకునే సందర్భం వస్తుంది. దానికి సంబంధించి మా లీగల్ టీం కూడా చూసుకునే అవకాశం ఉంటుంది.
ఈ phone tapping వ్యవహారం ఏందన్నా, దాదాపు ఒక్కరోజు 600 ఫోన్లు ట్యాపింగ్ చేసిండ్రని చెప్పేసి మహేష్ కుమార్ గౌడ్ పిసిసి అధ్యక్షుడు మొన్న అసలు ఇవి ఇప్పుడు ఒక సిట్ దర్యాప్తులో ఉంది. అది ఏ విషయాలు బయట పెట్టినప్పుడు కూడా అప్పట్లో ఏదైతే విద్యుత్ విషయంలో ఒక విచారణ కమిషన్ వేసి ముందుగాలనే ఆ నరసింహన్ అని ఆయన ముందుగానే ముచ్చట్లు బయట పెట్టినట్టు ఈ సిట్ దర్యాప్తులో ఉండంగా కూడా పిసిసి అధ్యక్షుడు ఈ అంశాల గురించి మాట్లాడిండ్రు.
అవును.
ఏం చెప్తారన్న దీని మీద?
అంటే ఇక్కడ ఒక క్లియర్గా మనకు ఒకటి అర్థమవుతుంది రేఖ, నిజంగా ఇప్పుడున్న ప్రభుత్వ అధికారులు కూడా మరి phone tapping చేస్తున్నారేమనే అనుమానం మనకు రాకమానదు. ఎందుకంటే 650 ఫోన్లు ట్యాప్ చేసినట్టు డాటా మీ దగ్గర ఎక్కడుంది? అంటే మీరు నిజంగా ఆ డాటా మీరు క్రియేట్ చేసి ఈరోజు ktr గారు నిన్న ఫోన్లు ఇవ్వకపోవడానికి కారణం కూడా అదే. తను ఫోన్ ఇస్తే ఫోన్లో డాటా కూడా ఇన్బిల్ట్ చేసే అవకాశం కూడా ఆ అనుమానంతో తను ఫోన్ వాళ్ళకి ఇవ్వడం లేదు. నిజంగా 650 ఫోన్లు ట్యాప్ అయినాయని మీకు ఎలా తెలిసింది? మీరేమన్నా ఫిర్యాదుదారా? మీరేమన్నా విక్టిమా? అంటే ఆ డాటా అంతా మీ దగ్గరకు వచ్చిందా? అంటే మీరే చేపించిండ్రా? డాటా మీరే క్రియేట్ చేసిండ్రా? అంటే వాళ్ళు phone tapping కేసులో అసలు మెయిన్ ట్విస్ట్ ఏంటంటే అప్పుడు phone tapping అయిన డెస్కులు ధ్వంసం చేసిరు అనే కేసు అందులో ప్రాపర్టీ డ్యామేజ్ యాక్ట్కి సంబంధించిన కొన్ని సెక్షన్స్ కూడా పెట్టడం జరిగింది. అంటే phone tapping జరిగినట్టు ఆధారాలు అయితే ఇప్పటికి లేవు. ఓన్లీ కొన్ని కాల్ డాటాకు సంబంధించిన ఏది ఎయిర్టెల్ కావచ్చు, బిఎస్ఎన్ఎల్ కావచ్చు, కొన్ని కంపెనీస్ ప్రొవైడ్ చేసినటువంటి డాక్యుమెంట్స్ మాత్రమే ఉన్నవి. నిజం కాల్ డాటాస్ ఇప్పటి వరకు లేవు. ఒకరికొకరు ఫోన్లు చేసుకోవచ్చు అనేది జనరల్గా ఎవరు అవసరం ఉంటే అది ప్రతిపక్షం కావచ్చు, పాలకపక్షం, ఒక పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎవరైనా ఫోన్ చేసుకోవచ్చు. అది phone tapping అవుతుందా? నిజంగా మహేష్ కుమార్ అన్నట్టు అంటే కోర్టు పరిధిలో ఉన్న అంశానికి సంబంధించి ఇప్పటికే revanth reddy గారు సుప్రీంకోర్టుకు చాలా సందర్భంలో క్షమాపణ చెప్పిన సందర్భం మనం చూసినాం. ఇప్పుడు phone tapping కూడా ఇన్వెస్టిగేషన్ 1 ఇయర్ నుంచి ఇన్వెస్టిగేషన్ దశలో ఉంది. చాలా మంది అరెస్ట్ 1 ఇయర్గా లోపల ఉన్నారు. ఇప్పుడు బెయిల్ నుంచి సుప్రీంకోర్టు ఇచ్చిన షరతులతో కూడిన బెయిల్ ద్వారా బయటకు వచ్చారు. వాళ్ళు ఇన్వెస్టిగేషన్ కూడా సపోర్ట్ చేస్తున్నారు. కానీ ఈ విధంగా మహేష్ కుమార్ గౌడ్ లాంటి ఒక రాష్ట్రానికి సంబంధించి పిసిసి అధ్యక్షుడు ఉన్న పెట్టి ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. అవి చట్ట పరిధిలో ఉన్నవి. ఒకవేళ చట్టం కోర్టు దృష్టిలో అది ఉంటే మాత్రం మహేష్ కుమార్ గౌడ్ కూడా నోటీసులు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇలా మీరు ఎలాగా మాట్లాడుతున్నారా?
దాదాపు ఈ అంశంలో షర్మిలను లాగడం జరిగింది, చంద్రబాబు నాయుడును లాగడం జరిగింది. అంటే phone tapping అనేది ఒక డీటెయిల్స్, అంటే ఎన్నిసార్లు కాల్స్ పోయినాయి, ఎన్నిసార్లు కాల్స్ వచ్చినాయి అని మాత్రమే చూపెడుతుందని నేనైతే విన్నా.
అంతే.
కానీ షర్మిల మాట్లాడుతుంది నా phone tapping చేసి నాకే వినబెట్టిండ్రు అనే అంశం, ఇది ఎంతవరకు కరెక్ట్ అన్న?
అదే దానికి సంబంధించిన ఆధారాలు తన కోర్టులో ప్రొడ్యూస్ చేయాల్సి వస్తుంది, పోలీస్ స్టేషన్లో ఇవ్వాల్సి వస్తుంది. ఊరికే ఇయర్స్ ఎవిడెన్స్ అనేది కోర్టు పరిధిలో నడవదు రేఖ. I witness కావచ్చు, డాక్యుమెంటరీ విట్నెస్ కావచ్చు, ఆ విట్నెస్ ఉంటేనే, ఆ సాక్ష్యాలు ఉంటేనే కోర్టు కావచ్చు, ఆ పోలీస్ అధికారులు కావచ్చు పరిగణలోకి తీసుకుంటారు. కానీ ఇక్కడ షర్మిల గారికి సంబంధించి ఆ phone tapping తన అలిగేషన్స్ మాత్రమే ఇక్కడ వస్తున్నాయి తప్ప దానికి సంబంధించిన ఆధారాలు ఎక్కడ చూపడం లేదు. కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ సంబంధించిన కొందరు నేతలు ఈ phone tapping ఇష్యూస్కి సంబంధించి కోర్టు పరిధిలో, ఇన్వెస్టిగేషన్ పరిధిలో ఉన్న డాక్యుమెంట్స్లో ఉన్న ఇష్యూస్ను వాళ్ళు రివీల్ చేస్తున్నారు. నాకు తెలిసి ఈ ఇష్యూలో కోర్టు కూడా దీన్ని సుమోటోగా తీసుకొని ఇలాంటి వాక్యాలు చేయొద్దని చెప్పి కోర్టు ఇచ్చే అవకాశం కూడా సుమోటోగా తీసుకొని డైరెక్షన్ ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది.
రాష్ట్ర దేశ శాంతి భద్రతల నేపథ్యంలో గూఢాచార వ్యవస్థ అనేది అవసరమని చెప్తున్నారన్న.
అవును.
అయితే ఈ ఎక్విప్మెంట్స్ ఏవైతే ఉంటాయో అవి మూసీ నదిలో పడేసిండ్రు. పడేసినాక 6 నెలలకు అవి మొత్తం లోపట ఉండే దొరకలేవు, ఓన్లీ డిప్పలే దొరికినాయి అంటారు.
అవును.
దొరికితే అన్న ఇది పాసిబులా?
అంటే క్లియర్గా బ్రిటిష్ గవర్నమెంట్ ఉన్నప్పుడు టెలిగ్రాఫ్ యాక్ట్ అనేది ఒకటి వచ్చింది, నాకు తెలిసి 1857 అనుకుంటా. ఆ టెలిగ్రాఫ్ యాక్ట్ని ఇప్పటి వరకు అమెండ్ చేయలేదు, ఇప్పటి వరకు మార్చలేదు. కనీసం నాకు తెలిసి this is the first case in India phone tapping case అనేది. ఆ టెలిగ్రాఫ్ యాక్ట్ క్లియర్గా మీరు అన్నట్టు క్లియర్ అందులో ఒక బేసిక్ రూల్ అండ్ ప్రిన్సిపల్ ఉంటుంది. దేశ భద్రత దృష్ట్యా కావచ్చు, రాష్ట్ర భద్రత దృష్ట్యా కావచ్చు, ప్రజల భద్రత దృష్ట్యా కావచ్చు, phone tapping చేయొచ్చు భద్రత దృష్ట్యా. అలా కానప్పుడు చేస్తే మాత్రం అది క్రైమ్ అవుతుంది. దాని ప్రకారం 6 నెలలు మాత్రమే జైలు శిక్ష.
కానీ ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్లో ఈ ఇష్యూస్ వల్ల ఏడాది వరకు జైల్లో ఉన్నారు. అసలు ఆ చట్టం ఏంది, ఆ చట్టంని మరి కనీసం అమెండ్ చేయాలనే ఆలోచన కూడా ప్రభుత్వాన్ని, హోంశాఖ, సెంట్రల్ హోంశాఖ కూడా దాన్ని అమెండ్ చేస్తే బాగుంటుందని నాకు అనిపిస్తున్నది. దాంట్లో కూడా చాలా సమూల మార్పులు రావాల్సిన అవసరం ఉంది. దానికి సంబంధించి కొత్తగా ఐపీసీ సెక్షన్స్ కూడా దాంట్లో యాడ్ చేయడం జరిగింది. అంటే ఇలాంటి కొత్తగా phone tapping సంబంధించిన కొత్తగా టెలిగ్రాఫ్ యాక్ట్కి వస్తున్నప్పుడు కొన్ని అమెండ్మెంట్స్ చేయాలి, అలా గ్రీవేసీ చూడాలి. నిజంగా యాక్ట్ ప్రకారం అయితే అందులో ఇమీడియట్గా బెయిల్ ఇచ్చే అవకాశం, కానీ ఎందుకు వాళ్ళను సంవత్సర కాలంగా జైల్లో పెట్టిన పరిస్థితులు మనం చూస్తున్నాం. నిజంగా ఫోన్ ట్యాప్ అయినట్టు ఆధారాలు లేవు, ఆధారాలు లేనప్పుడు క్రైమ్ ఎట్లా అవుతుంది? ఇలా చాలా కోణంలో దర్యాప్తు అధికారులు విచారించే అవకాశం ఉంది. ఇంకా అది విచారణ దశలో ఉంది. కాబట్టి ఇలాంటి అంటే బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఇన్వెస్టిగేషన్ దశలో ఉన్నటువంటి అఫెన్స్కు సంబంధించి, నేరానికి సంబంధించి, క్రైమ్కి సంబంధించి పబ్లిక్గా మాట్లాడడం అనేది చట్ట ప్రకారం తప్ప.
ఈ మహేష్ కుమార్ గారు మాట్లాడిన దానికి ktr లీగల్ నోటీసులు పంపించారు అన్నారు కదా, ఏ విధంగా స్పందించే అవకాశం ఉంటుంది?
అవును, అంటే ఇక్కడ నిజంగా ఇప్పుడు తను ప్రమేయం లేని ఇష్యూలో కూడా తన పేరును బదనాం చేసే ప్రయత్నం మహేష్ కుమార్ గౌడ్ చేయడం జరిగింది. నిజంగా ktr గారు కావచ్చు, మిగతా వాళ్ళు ఎవరికైనా ప్రమేయం ఉంటే మాత్రం నోటీస్, ఇప్పుడు ఏసీబీ నోటీస్ ఇచ్చింది. నోటీస్ తను ఒక రాజ్యాంగ హోదాలో ఉన్నటువంటి వ్యక్తి, రాజ్యాన్ని గౌరవించే వ్యక్తి కాబట్టి అపియర్ అవుతున్నారు. నిజంగా దీనికి సంబంధించి ఏమైనా ఉంటే తను అపియర్ అవుతారు. అది కోర్టు పరిధిలో, ఇన్వెస్టిగేషన్ పరిధిలో ఉన్న ఇష్యూలో మీరు ఇన్వాల్వ్ కావద్దు, పరువు నష్టం కింద నేను కేసు వేస్తా అని చెప్పి ktr నోటీస్ పంపడం జరిగింది.
Thank you.